Hello, welcome back to my channel Shivaganga food and Ayurveda vlogs అండి. ఈరోజు మీకు కామంచి చెట్టు గురించి చెప్తానండి. అది ఒక వనమూలిక, దాంతో ఏమేమి ప్రయోజనాలు ఉంటాయో అవన్నీ మీకు వివరిస్తానండి. ఖచ్చితంగా చేసి చూసుకోండి మీరు, మీకే తెలుస్తుంది. ఇదిగోనండి, ఇది కామాంచి మొక్క. దీన్ని కాశీ మొక్క అని కూడా అంటారండి. అట్లనే దీన్ని కాకి మొక్క అని కూడా అంటారండి. దీని ఆకులు మొత్తము మిరపకాయ చెట్టు మొలిచినప్పుడు ఎలా ఉంటాయి పచ్చిమిర్చి, సేమ్ అలానే ఉంటాయండి ఈ ఆకులు. చూసారా, ఇలా ఉంటాయండి. కామాంచి చెట్టుకి పూలు ఇలా తెల్లగా అవుతాయండి, గుత్తుల్లాగా కనిపిస్తున్నాయా? ఇలా అవుతాయండి, మంచిగా చిన్నగా అవుతాయి. అలానే కాయలు కూడా అవుతాయండి. కాయలు ఈ రకంగా ఉంటాయి, ఈ రకంగా ఉంటాయి. మొత్తం కాయలు ఇలా ఉంటాయండి. చూసారా అండి, కాయలు ఈ రకంగా ఉంటాయండి. చిన్నప్పుడు మేము కానీ మా పిల్లలు కానీ ఇవి మొత్తము అల్లనేరేడు చెట్టు పండ్లు ఉంటాయి చూడండి, అల్లనేరేడు పండ్లు ఆ రకంగా వస్తాయండి. ఇవి పండిన తర్వాత మొత్తము బ్లాక్ కాదు, మరీను ఇది కూడా కాకుండా వైలెట్ కలర్ కాకుండా కూడా మొత్తం సేమ్ అల్లనేరేడు పండు కలర్ వస్తాయి. ఇందులో ఎర్ర పండ్లు అయ్యేటి చెట్టు కూడా ఉంటుందండి, కామాంచి చెట్టు. దీని ఆకుల్ని మనము తెంపుకొని పెసరపప్పు చల్లుకొని పొడి పొడిగా చేసుకొని తినాలండి. కళ్ళకి చాలా మంచిదండి. కళ్ళకే కాకుండా మనం కడుపులో ఉన్న అల్సర్స్ ఉంటాయి కదండి, పేగు పూత వస్తుంది అంటారు కదా, పేగు పూత కానీ, మళ్ళీ గ్యాసు ప్రాబ్లమ్స్ కానీ, మళ్ళీ అజీర్తి కానీ ఇలాంటివి ఉంటే మనకి పోతాయి అంటారు. సంవత్సరానికి ఒకసారి వండుకొని తినాలని అంటారు, సంవత్సరం దాకా ఇది పనిచేస్తుంది అంటారు. కానీ మనకు దొరికినప్పుడు మాత్రం మనము ఖచ్చితంగా దీన్ని పప్పులో వేసుకొని మనం తినాలండి. తింటే మనకి చాలా ఆరోగ్యానికి మంచిది, కళ్ళు కూడా మంచిగా కనిపిస్తాయండి. ఇందులో vitamin A and B and C and calcium కూడా ఉంటుందండి దీంట్లో. ఈ విటమిన్స్ మన ఎముకలకి పనికొస్తాయి, మన కళ్ళు కూడా మంచిగా కనిపిస్తాయండి. ఈ రసంతో మనకి కళ్ళు ఇట్లా కొంచెము వాసినట్టు ఎరుపులెక్కి అట్లా ఉంటాయి కదా, అట్లాంటప్పుడు ఏం చేయాలంటే ఈ చెట్టు యొక్క పూలండి ఇలా ఉంటాయండి పూలు. ఈ పూలని ఒక 10 గ్రామ్స్ తెంపుకోవాలి. ఒక 10 గ్రామ్స్ తెంపుకొని దాన్ని వేడి నీళ్ళల్లో కషాయంలాగా కాయాలండి. కాసి దాంట్లో కొంచెం పసుపు వేయాలి. పసుపు వేసి మనము కళ్ళకి గోరువెచ్చగా ఉన్నప్పుడు మనము మంచి క్లాత్ వైట్ తీసుకొని దాన్ని కళ్ళకి మనము తుడవాలండి. అట్లా తుడుస్తూ ఉంటే 2-3 రోజుల్లో మీ కంటి జబ్బులు ఏమన్నా ఉంటే మాత్రం ఖచ్చితంగా పోతాయండి. ఇది 100% గ్యారంటీ. అంతేకాకుండా ఈ చెట్టు యొక్క వేర్ల కషాయం ఉంటుందండి. ఈ చెట్టుని మనం బీకితే వేరు వస్తుంది కదా అడుక్కి, ఆ ఏర్ని తీసుకోవాలండి. ఏర్ని శుభ్రంగా కడుక్కొని కచ్చబచ్చ దంచాలండి. అడ్డం దుడ్డం దంచి ఒక లీటర్ నీళ్ళల్లో వేయాలి. లీటర్ నీళ్ళలో ఒక 50 గ్రాములు ఏర్లను తీసుకొచ్చి కచ్చబచ్చ దంచి దాంట్లో వేసి మనం కషాయం కాసుకోవాలి. అది అర లీటరు పావు లీటర్ అయిన దాకా మనం కాసుకొని దాన్ని మనము ఒక టీ స్పూను అందాజ కొద్దీ 3 పూటలా తాగాలండి. ఇట్లా తాగుతూ ఉంటే మన కిడ్నీ వ్యాధులు, కిడ్నీ ఉబ్బడం కానీ, కిడ్నీకి ఏమన్నా కురుపులు ఏమన్నా అయినా కానీ అవి తగ్గుముఖం పడతాయి. తగ్గుముఖం పట్టుడే కదండి, మొత్తం తగ్గిపోతుందండి. కిడ్నీ వాపు తగ్గిపోతుంది మొత్తము. దానికి ఏమైనా సమస్యలు ఉంటే కూడా తగ్గిపోతుంది. మన ఉదర రోగాలు కూడా తగ్గిపోతాయి ఇట్లా కషాయం చేసుకుని తాగితే కూడా. అలానే మనము కూర వండుకొని తినడమే కాదండి, ఈ యొక్క ఆకుల్ని తీసుకొని వచ్చి మనము చక్కగా కషాయం చేయాలండి. ఒక గ్లాసు నీళ్ళల్లో మనం ఈ ఆకులు వేసి అర గ్లాసు అయిందాక మనం కషాయం చేసుకొని దాంట్లో కొంచెం మిరియాల పొడి, కొంచెం ఉప్పు, కొంచెం జీలకర్ర పొడి వేసుకొని మనము తాగుతూ ఉన్నట్లయితే మనకు ఉన్న ఒంట్లో ఉన్న వేడి మొత్తము వెళ్ళిపోతుందండి. కొందరికి ఊరికనే వేడి అవుతూ ఉంటుంది ఒళ్ళు, ఆ వేడి అన్నది తగ్గిపోతుంది. వేడి చేయదనమాట. వేడి చేస్తుంది వేడి చేస్తుంది అంటారు కదా, ఆ వేడి అన్నది చేయకుండా తగ్గిపోతుందండి. ఇదే ఆకును కానీ కామాంచి పండ్లను కానీ దీంతో చేసిన కషాయాలను కానీ ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళు మాత్రం తాగొద్దండి. ఎట్టి పరిస్థితుల్లో కడుపుతోనున్న వాళ్ళు ఈ కషాయం తాగడానికి వీల్లేదు. అట్లా తాగినట్లయితే వాళ్ళకి ప్రెగ్నెన్సీ పోతుందండి, నిల్వదు. అందుకని ఎప్పుడు కానీ ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళు ఈ కషాయాన్ని మాత్రం వాడొద్దని నేను చెప్తున్నానండి. దయచేసి ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళు మాత్రం ఈ కషాయాన్ని తాగకండి.
మనకి మోకాళ్ళు నొప్పులు ఉంటాయి కదండి, మోకాళ్ళ నొప్పులు బాగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి అన్నమాట. ఆ మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు అవి వచ్చినప్పుడు ఏం చేయాలంటే ఈ ఆకుల్ని మనం శుభ్రంగా తెంపేసుకొని ఆకుల్ని కొంచెం ఆముదం వేసి కొంచెం అడ్డం దుడ్డం దంచుకోవాలండి. దంచుకొని ఆముదం వేసి కొంచెం వెచ్చ అయిన తర్వాత ఆముదము దాంట్లో ఈ ఆకుల్ని వేసి గోరువెచ్చగా ఉన్నప్పుడు మనకి ఎక్కడైతే పెయిన్స్ ఉంటాయో, మోకాళ్ళ నొప్పులు కానీ కీళ్ళ నొప్పులు కానీ ఎక్కడైనా జాయింట్ పెయిన్స్ కానీ ఉంటాయో అక్కడ మనము దీన్ని మెత్తగా నూరిన పేస్ట్ ఉంటుంది కదా, దాన్ని ఆముదంలో వేసి గోరువెచ్చగా చేసిన తర్వాత తీసి మనం డైరెక్ట్ మోకాళ్ళ మీద వేసుకొని కానీ ఎక్కడన్నా కీళ్ళ నొప్పులు ఉంటే కానీ దానికి వేసి కట్టుకోవాలండి. ఆ కీళ్ళ నొప్పులు అనేవి తగ్గిపోతాయండి మొత్తము. అంతేకాకుండా ఈ చెట్టు యొక్క వేర్లు ఉన్నాయి కదండి, వేర్లు కానీ లేకుంటే వేర్లు మీకు చెట్టు పీకాలని ఉద్దేశం లేనప్పుడు ఈ ఆకులు చక్కగా తెచ్చుకోండి. చక్కగా తెచ్చుకొని మంచిగా నూరి కచ్చపచ్చగా నూరి కషాయం చేసుకోండి. ఎందుకంటే డైరెక్ట్ తాగితే తాగబుద్ధి కాదు, పసరకంపు వస్తుంది, మళ్ళీ వామిటింగ్స్ కూడా అవుతాయి. ఎప్పుడు కానీ డైరెక్ట్ పచ్చి రసం తీసుకొని తాగొద్దండి ఈ కషాయము. ఇది కషాయం కాదు, ఈ రసం తాగొద్దు. పచ్చిది తీసుకొని ఆకుల నుండి అలానే రసము తాగడానికి వీల్లేదండి, వామిటింగ్స్ అవుతుంది, వికారం వస్తుంది అనమాట. అందుకని దీన్ని కషాయం లాగానే చేసుకొని మనం వాడుకోవాలి లోపలికి. దీన్ని కషాయంలోకి చేసుకొని మనం కడుపులోకి వాడుతూ ఉంటే కొంచెం మిరియాల పొడి వేసుకోవాలండి. మిరియాల కంటే కూడా తోక మిరియాలు చాలా మంచి పని చేస్తుంది. అది పొడి వేసుకొని మనం కషాయం చేసుకొని తాగుతుంటే పచ్చ కామెర్లు ఉంటాయి కదండి మనకి, ఆ పచ్చ కామెర్లు అన్నవి వారం రోజుల్లోనే మొత్తం తగ్గిపోతాయండి, కడుపులోకి దిగవన్నమాట. లివర్ సమస్యలు కూడా మొత్తం కంప్లీట్గా తగ్గిపోతాయి. లివర్ సమస్య ఉన్న వాళ్ళు కూడా తగ్గిపోతాయి, ఎందుకంటే లివర్తోనే కదా పసిరికలు వచ్చేది. అందుకని పసిరికలు వచ్చిన వాళ్ళు ఇదొక్కటి వైద్యం చేయండి, మీకు చాలా మంచిగా పనిచేస్తుందండి. అంతేకాకుండా మన వీధిలో ఉండే కుక్కలు ఉంటాయి కదండి, అంటే మంచి కుక్కలు కాకుండా పిచ్చి కుక్కలు ఉంటాయి కదా, పిచ్చి కుక్క కరిచినప్పుడు మనం ఏం చేయాలంటే ఈ ఆకుల యొక్క కషాయాన్ని తీసుకొని కషాయం చేసుకొని మంచిగా 3 పూట్ల తాగుతూ ఈ ఆకును నూరి ఎక్కడైతే కుక్క కరుస్తుందో పసుపు వేయాలండి. నూరేటప్పుడు పసుపేసి నూరి కుక్క కరిచిన జాగాలో పెట్టాలండి దీన్ని. అప్పుడు పిచ్చి కుక్క కరిచిన విషం మొత్తము ఈ ఆకు అన్నది తీసేసుకుంటుంది. అట్లనే కషాయాన్ని కూడా మనం కడుపులో గుచ్చుకోవాలి. ఆ కషాయంతోనే పిచ్చి కుక్క కరిచిన గాయాన్ని కూడా కడుగుతూ ఉండాలండి. అప్పుడు మనకి ఎలాంటి రేబీస్ వ్యాధి కూడా రాకుండా ఉంటుంది.
ఒక్కొక్కసారి తలనొప్పి వస్తే తగ్గదండి, బాగా పెయిన్ వస్తుంటుంది, అసలుకే తగ్గదన్నమాట. తలనొప్పి, మాడ నొప్పి ఇవి వస్తాయి కదండి. అట్లాంటి టైంలో ఏం చేయాలంటే ఈ ఆకుల్ని చక్కగా తెంపుకోవాలండి. మంచిగా తెంపుకొని ముద్దగా నూరాలండి. చక్కగా పేస్ట్ లాగా నూరాలి, గంధంలాగా నూరి తలకు పట్టేసుకోవాలండి. తలకు పట్టిలాగా వేసుకోవాలి. ఇప్పుడు జ్వరం వస్తే మనం తడి బట్టను ఎట్లా వేస్తామో తల మీద, తల మీద అంటే తల మీద కాదు, నొసల మీద పట్టిగా మనం వేసుకుంటేనండి తగ్గిపోతుందండి. అంతేకాకుండా ఈ కషాయాన్ని ఎవరైతే తాగుతారో బీపీ ఉంటుంది కదండి, బాగా హై బీపీలోకి వెళ్ళిపోతారు, బీపీ తగ్గదు వాళ్ళకి, మొత్తం కంట్రోల్ అయిపోతుంది అనమాట. ఈ ఆకు కషాయం తాగిన వాళ్ళకి బీపీ ఉంటే ఆటోమేటిక్గా కంట్రోల్ అయిపోతుంది. ఇక్కడ మన తెలంగాణ ఆంధ్రాలోనండి, మన తెలంగాణలో కూడా ఈ ఆకన్నది పొలాల గట్లుంటాయి కదా, పొలాల గట్ల పొంటి మళ్ళీ వేస్ట్గా ప్లేస్లు ఉంటాయి కదా, ఆ ప్లేస్ల దగ్గర ఇట్లా అవుతుంటాయి అనమాట. మంచి మంచి ఇండ్లల్లో కూడా అవుతుంటాయి. మనము పొలంకి పోయి కూడా మనము ఈ కామంచి ఆకును తెచ్చుకొని పప్పులు వండుకుంటూ తినొచ్చండి. మనము సంవత్సరంకి ఒకసారి రెండుసార్లు తినాలంటారు, కానీ మనకు దొరికినప్పుడల్లా తినండి, వారానికి ఒకసారి తినండి, ఏం పోయింది, కళ్ళు మంచిగా కనిపిస్తాయి కదా, ఎలాంటి రోగాలు రావు, వేడి చెయ్యదు ఒంట్లో. ఇలాంటి మంచివి దొరుకుతాయండి. ఇప్పుడు మనకంటే ఫ్రీగా దొరుకుతుందండి, మనం కొనాల్సిన అవసరం లేదు. కానీ బొంబాయి కానీ, మళ్ళీ కర్ణాటక, మళ్ళీ తమిళనాడు, మళ్ళీ అమెరికాలో కూడా ఈ పంటను పండిస్తారండి మొత్తము. ఈ పంటని పండించి వీళ్ళు ఈ ఆకుల్ని ఇలా తెంపుతారండి. ఇలా తెంపుకొచ్చి అమ్ముతారండి. వాళ్ళు పావు కిలోకి 20 రూపాయలు అంటే ఒక పావు కిలోకి 5 రూపాయలు, 5 పౌండ్స్ తీసుకుంటారండి అమెరికాలో అయితే. తమిళనాడులో బొంబాయిలో కూడా ఇట్లా ఆకుకూరలు అమ్మే దగ్గర అమ్ముతారండి ఇవి. మనమైతే పండియాల్సిన అవసరం కూడా లేదు, మనకి ఎక్కడంటే అక్కడ దొరుకుతాయి, మనం ఎతకాలే. కానీ ఇలాంటి చిన్న కాయలు ఎర్రగా అవుతాయి కదండి, ఎర్రగా అయినప్పుడు తెచ్చుకొని మీ ఇంట్లో కుండీలలో కూడా వేసుకోండి. వేసుకుంటే మంచిగా చెట్లు మొలుస్తాయండి. మీరు ఎటు పోయి కొనుక్కోవాల్సిన అవసరం లేదు, ఈ ఆకు కోసం మీరు తిరగాల్సిన అవసరం కూడా లేదండి. చక్కగా తెచ్చుకొని ఇట్లుంటాయండి. ఇవి ఇంకొంచెం డార్క్ అవుతాయి అన్నమాట. ఇవి కొంచెం ఇప్పుడిప్పుడే లైట్గా అవుతున్నాయి, డార్క్ అవుతాయి. ఇట్లాంటివి తెచ్చుకొని మీరు కుండీలలో వేసుకోండి. ఒక కుండీలో వేసుకోండి, 4 చెట్లు అయితే మస్తు ఆకు అవుతుందండి. తెంపుకొని కూర కూడా వండుకోండి. చూడండి, ఈరోజు నేను చూంచాలనుకున్నది మొక్క ఇదేనండి, కామంచి మొక్క, కాశీ మొక్క, కాకి మొక్క అని కూడా అంటారండి. నచ్చిన వాళ్ళు మర్చిపోకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, లైక్ చేయండి. ఉంటానండి.